Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, కాకరకాయ కారం, కాకరకాయ కారం చే ఎలా చేయాలని చూసేద్దాం. చూడండి, ఇప్పుడు కాకరకాయలు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు తీసుకున్నాను, పండిపోయినవి తీసుకోకూడదు. ఇలాగా కాకరకాయలు తీసుకోవాలి. కాకరకాయ కారం చేయడానికి ఏమేమి కావాలో చూసి చూడండి. కాకరకాయలు, ఎండిన కొబ్బరి అండి, ఎండిన కొబ్బరి కొంచెం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండి మిరపకాయలు. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కావాలన్నీ వెల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు, ధనియాలు కూడా అవసరమేనండి. ధనియాలు కొద్దిగా ధనియాలు చూసే తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్గా మనం కొబ్బరి కూడా తీసుకోవాలండి. ఎండిన కొబ్బరి, పచ్చి కొబ్బరి వేయకూడదు. పచ్చి కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు ఉండదు. ఇలా చేసినట్లయితే నాలుగు రోజులు వారం వరకు ఉంటాయి. కొంచెము వేరుశెనగ గుండ్లు, కాకరకాయని వెనుక ముందు ఇలా కట్ చేసేసుకోవాలి. అవి తీసి పారేయాలి, అవి మనకి అవసరం ఉండదు. ఇవి ఇలాగా తీసేసేయాలండి. తీసేసిన తరువాత మనము కాకరకాయని రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, చూస్తున్నారు కదా, ఇలాగ రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద త్రైఫన్ పెట్టుకున్నాను. ఈ త్రైఫన్లో కొంచెం ఫస్ట్ పల్లీలు వేపుకోవాలి మనం. లైట్గా ఫ్రై వచ్చిన తర్వాత ఎండి మిరపకాయలు రెండుగా నేను కట్ చేసుకున్నాను, వేసుకున్నాను. దాంట్లో గింజలు కూడా ఫ్రై అవుతే మంచి టేస్ట్ వస్తుంది. అందుకని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నాగా ఇప్పుడు మనం దాంట్లో కొద్దిగా చూస్తూ ఉండండి ధనియాలు. ధనియాలు వేసుకుంటాం వల్ల కడుపులో మంట రాదండి. కాకరకాయ కారం అంటే ఉత్తి కాకరకాయ కారంతో తినకూడదు, మంట వస్తుంది. అందుకని ధనియాలు, కొంచెం జీలకర్ర. జీలకర్ర చెప్తాను కదండి ప్రతి ఒక్క వీడియోలో, అరుగుదలకి చాలా మంచిది మనకి. కొంచెము జీలకర్ర, ఇలా ఇవి నాలుగు యాడ్ చేసి దీన్ని కూడా మంచిగా ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. అది కూడా కొంచెం హీట్ ఎక్కితే త్వరగా మనకి గ్రైండ్ అవుతుంది కాబట్టి మిక్సీలో, అందుకని అది అలా చేసుకున్న దాన్ని దాన్ని పక్కన పెట్టుకొని దాన్ని చల్లార్చి పక్కన పెట్టుకోవాలండి మనం. మళ్ళీ తర్వాత మళ్ళీ కడాయిలో అదే బాండీలు అంటాం కదా, దాంట్లో కొంచెం నూనె పోసుకుంటున్నాను. ఫ్రైకి ఎప్పుడు కొంచెం నూనె ఎక్కువే పడ, అది కూడా కాకరకాయ కూరకి కొంచెం ఎక్కువే నూనె పడుతుందండి. ఇలాగ నూనె వేసుకున్న తర్వాత ముందుగా జీలకర్ర అండి, ఇది జీలకర్ర వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలాగ ఫ్రై అయ్యిందో, నూనె వేడిగా ఉండటం వల్ల ఇలాగా మనం వేసుకున్న తర్వాత రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. వేడి చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల కోసం మూత మాత్రం పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత కొంచెం కొద్దిగా పసుపు, కొంచెం ఇప్పుడు ఉప్పు, సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవాలి. ఇలాగా సాల్ట్ని కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక రెండు నిమిషాల కోసం మూత కూడా పెట్టుకోవాలి. దాని తర్వాత తీసి కొంచెం పసుపు పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి మనము వెల్లుల్లిపాయలు వేసుకొని. చూస్తూ ఉండండి ఎలాగ మంచిగా కాకరకాయ ముక్కలు మగ్గినాయో చూడండి. మధ్య మధ్యలో గంటి పెట్టి తిప్పుతూ ఉండాలండి. అలా పె మూత పెట్టి వదిలేయకూడదు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు ఎప్పుడు లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, మీకు అర్థం అవ్వదు. చూస్తున్నారు కదా, గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, లైట్గా మనము గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు దీంట్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎంత మంచిగా తయారైందో కాకరకాయ కారం. ఇది ఇది వారం రోజులు మనకు ఉంటుందండి. Thank you.